కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలి. కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చి అవ్వాతాతలను వెంటనే ఆదుకోవాలి. కొత్త పెన్షన్లు ఇచ్చే అవ్వాతాతలను వెంటనే ఆదుకోవాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. కూటమి ప్రభుత్వం వెంటనే కొత్త పెన్షన్లు అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం వెంటనే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలి. కొత్త పెన్షన్లతో అవ్వాతాతలను వెంటనే ఆదుకోవాలి. కొత్త పెన్షన్లు ఇచ్చి అవ్వాతాతలను, దివ్యాంగులను, వితంతువులను ఆదుకోవాలి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలి. కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలి. కొత్త పెన్షన్లు ఇచ్చి అవ్వాతాతలను ఆదుకోవాలి. కొత్త పెన్షన్లు ఇచ్చి అవ్వాతాతలను, దివ్యాంగులను, వితంతువులను ఆదుకోవాలి. కొత్త పెన్షన్లు ఇచ్చి అవ్వాతాతలను, దివ్యాంగులను ఆదుకోవాలి. కూటమి ప్రభుత్వం తక్షణమే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. కూటమి ప్రభుత్వం తక్షణమే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. పేరు ATCHUTA_RAO, గాజువాక సిపిఐ కార్యదర్శిని. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 18 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఒక్క పెన్షన్ కూడా మంజూరు చేయలేదు. రోజు అవ్వ తాతలు, వితంతువులు, దివ్యాంగులు కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూపులు చూస్తున్నారు తప్ప ఒక్క పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయలేదు. మరి ఎన్నికలప్పుడు 50 ఏళ్ళకే ఇస్తామన్న పెన్షన్ హామీ ఏమైందని మేము సూటిగా చంద్రబాబుని అడుగుతున్నాం. మీరు అధికారం చేపట్టి 18 నెలలు గడుస్తున్నా సరే ఒక్క పెన్షన్ అయినా మంజూరు చేశారా? ఈ మా పెన్షన్ల కోసం సచివాలయం చుట్టూ రోజు అనేక మంది వితంతువులు, దివ్యాంగులు రోజు తిరుగుతున్నారు తప్ప ఒక్క పెన్షన్ కూడా మంజూరు చేయలేదు. తక్షణమే మీరు కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున అందరితో లబ్ధిదారులు కలిసి ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నా పేరు వనజాక్షి అండి, సిపిఐ కార్యవర్గ సభ్యురాలని. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఏమైందంటే, ఎన్నికల్లో హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి ఎన్నికల్లో మేము కొత్త పెన్షన్ ఇస్తామని చెప్పారు. అలాగే మహిళలకు శ్రీనిధి కింద 1500 రూపాయలు నెలకి వేస్తామని చెప్పారు. ఆ శ్రీనిధి లేదు, ఈ కొత్త పెన్షన్ కూడా లేదు. ఇవేమీ లేకుండా ఈరోజు 18 సంవత్సరాలు గడుస్తున్న నిమ్మక నీరెత్తినట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మరి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి మీరు ఈరోజు సమాధానం ప్రజలకు చెప్పాలని ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాము. మరి ఈ హామీ ఇచ్చిన హామీలు చెప్పిన హామీలు నెరవేర్చకుండా ఉంటే ఈ సచివాలయం చుట్టూ కూడా ఈ మహిళలు కానీ, ఈ కొత్త పెన్షన్లు కానీ, లేకపోతే ఈ శ్రీనిధి కోసం కానీ అలాగే తిరుగుతూనే ఉన్నారు. వందలాది మంది ఈ రోజు ఒంటరి మహిళలు కూడా మిగిలిపోయి ఉన్నారు. వాళ్ళు కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మరి మీరు ఇచ్చిన హామీలు ఏంటంటే, ఈరోజు ప్రతి దగ్గర చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తా ఉన్నాడు, మేము ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు మేము నెరవేర్చాము, మేము అవి నెరవేర్చాము, మేము పూర్తి స్థాయిలో నెరవేర్చాము, గత ప్రభుత్వం ఏం చేసిందని ఈరోజు ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈరోజు మేము భారత కమ్యూనిస్టు పార్టీగా చంద్రబాబు నాయుడిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మీరు ఇచ్చిన హామీల్లోని ఈ కొత్త పెన్షన్ కానీ, శ్రీనిధి కానీ వెంటనే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది అమలు చేయకపోతే ఖచ్చితంగా కలెక్టరేట్ ముట్టడి కూడా జరుగుతుంది. ఎందుకంటే లబ్ధిదారులు అందరిని తీసుకెళ్ళి కలెక్టరేట్ ముట్టడి జరుగుతుంది. దీని మీద ఉపేక్షించే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.